కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం మనకి రావడానికి మనం ఆచరించేటువంటి విధి విధానాల గురించి చెప్పుకుంటున్నాం. శాస్త్రసిద్ధంగా రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారి ఉన్నాడు. ఆ వ్యాపారికి ఏ మౌంట్ బాగుంటే రియల్ ఎస్టేట్ బాగా సాగుతుంది, అతను అనుకున్న కోరిక నెరవేరుతుంది. అలాగే వాహనాలు, ఐరను, సిమెంటు, కాంట్రాక్ట్సు ఇలాంటి వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తులకి ఏ మౌంట్ అత్యధికంగా ఉంటే మంచిది అని చెప్పేసి గ్రహించినట్లయితే శని మౌంట్ ఎత్తుగా ఉండాలి, మరీ ఎత్తుగా కూడా ఉండకూడదు. బుధ మౌంట్ కన్నా శని మౌంట్ ఎత్తు ఉండకూడదు. బుధ మౌంట్ అంటే ఇది, శని మౌంట్ అంటే ఇది. ఈ మౌంట్ ఎత్తుగా ఉండాలి, ఈ మౌంట్ దీనికన్నా తక్కువ ఎత్తులో ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తి రియల్ ఎస్టేట్ రంగంలోనూ, ఐరను, సిమెంటు, కాంట్రాక్ట్సు, ఖనిజ సంపదలోనూ రాణిస్తాడు. అయితే ఈ శనిలో గనక, మౌంట్లో గనక రెండు గీతలు పైకి వెళ్ళినట్టు ఉంటే విపరీతమైన అదృష్టం పడుతుంది. ఎక్కువ గీతలు ఉండకూడదు, మళ్ళీ అధిక గీతలు ఉంటే అనర్థం. రెండే రెండు గీతలు ఉండాలి, ఇట్లా ఒకటి, ఇట్లా ఒకటి పోవాలి. ఈ మధ్య వేలికి ఉన్నటువంటి ఆ శని మౌంట్లో రెండు గీతలు గనక పైకి వెళ్ళినట్లయితే గౌరవప్రదమైనటువంటి పదవులు కూడా వస్తాయి. చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాదులు చాలా అభివృద్ధి కలగటానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. అందుచేత సామాజిక విజయాన్ని కూడాను సాధించేటువంటి గుణం కేవలం ఈ యొక్క మధ్యవేలు శని ఫింగర్కి ఉంది. శని ఫింగర్ కింద ఉన్నటువంటి మౌంట్ యొక్క ప్రభావంలో రెండు గీతలు పైకి వెళ్ళినట్టు ఉంటే చాలు. ధనరేఖ ఎటు కూడాను ఈ చివరి నుంచి ఆ చివరి వరకు శని వైపు పయనిస్తూనే ఉంటుంది. కాంట్రాక్ట్లు, ఐరను, సిమెంటు వ్యాపారం చేసేటువంటి వారికి ఇది హస్త సాముద్రికంలో మొద్దు గుర్తు.
ఇదే గనక మౌంట్ చాలా డౌన్లో ఉండి నలుపు రంగు వచ్చి చెయ్యి, ఇక్కడ కనుక ఇంటూ మార్క్ కనుక ఉన్నా ఆ వ్యక్తి ఎంత గొప్ప వ్యాపారం చేస్తున్నా అధపాతాళానికే వెళ్ళిపోతాడు. రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోతుంది. పూలింగ్ అనే పేరుతో కొంత మానసిక వేదన కూడా గురవుతాడు. ప్రభుత్వం పూలింగ్ విధానం పెట్టిందనుకోండి, వీడు నిన్నగాక మొన్న కొన్నాడు అనుకోండి, ఆ భూమి రేటు బ్రహ్మాండంగా వస్తుంది అమ్ముకోవచ్చులేని, పూలింగ్ అనగానే ఇంకేం రేటు వస్తుంది, పడిపోయింది అంతే. అలా అన్నమాట. ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, డబ్బులున్నా కూడా కొనే స్థితిలో లేరు మానవులు భూములు. కారణం ఏంటంటే ఏ నిమిషాన ఏం జరుగుతుందో, ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంటుందో అర్థం కాకుండా ఉందన్నమాట. అమరావతి అభివృద్ధి ఏ విధంగా సాగించడానికి వాళ్ళు రూపకల్పన చేస్తారో మనకు తెలియదు కదా. అందుచేత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు మాత్రం నిరాశ నిస్పృహల్లోనే ఉన్నారు ప్రస్తుతం. ఈ నిరాశ నిస్పృహల నుంచి బయటపడాలంటే మీరు ఆచరించవలసింది ఒకటే, శని మౌంట్ చూసుకోండి, గట్టిగా ఎత్తుగా ఉందా లేదా అని. నువ్వుల నూనె రాయండి, వీలైతే అమెదిస్ట్ ఉంగరం పెట్టుకోండి. అమెదిస్ట్ అనేటువంటి స్టోన్ చాలా గొప్పది. దానివల్ల కూడా దశ తిరిగేందుకు ధరించే ఉంగరం విశిష్టవంతమైన ప్రభావం వచ్చి తీరుతుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.